హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి డబ్బులు అనేది ఇవ్వడానికి అయితే ముందుకైతే రావడం జరిగిందండి. ఏదైతే హామీ ఇచ్చారో తెలంగాణలో వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు, మహిళలకు అదే విధంగా దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు వారి ఖాతాలో అయితే జమ చేస్తామని ఖాతాలో డబ్బులు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. కాబట్టి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది వెయిట్ చేస్తున్నారు, అడుగుతున్నారు, నాకు డిసెంబర్ నెల పెన్షన్ మాత్రమే వచ్చిందని, జనవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది ఇంకా రాలేదని, తేదీ నుండి మాకు డబ్బులు అనేది చేతికి అందిస్తారు, బ్యాంక్ అకౌంట్లో వేస్తారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారండి. ప్రభుత్వం ఈసారి ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చింది కదా, ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ నెల ఇస్తారా ఇవ్వరా, అసలు ఆలస్యం కావడానికి కారణం ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్టుగానే రైతులకు ఇప్పటికే రైతు భరోసా పథకం ఆగిపోయింది. ఈరోజు రైతులకు సంబంధించి మొదటి విడత పదిహేడు లక్షల వరకు ఒక ఎకరం వరకు ఉన్న వారందరి అకౌంట్ అయితే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పారండి. ఈ కోవకే ఇందులో ఆసరా పెన్షన్లు తీసుకున్న వారు కూడా ఈ రోజు ఒక ఎకరం వరకు ఉన్న వారి అకౌంట్లో అయితే డబ్బులు పడతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ చెప్పారండి. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలోనే అందరికీ అర్హత కలిగించేందుకు ప్రభుత్వం వారి చేతికి డబ్బులు వేసేందుకు మొత్తానికి పది లక్షల మంది దరఖాస్తులు అయితే తీసుకున్నారట. ఇవన్నీ అర్హతలో చాలా మంది పడపోతే చేయబోతున్నారట. ఇక ఇందుకు సంబంధించి పాత పెన్షన్లు అనేది ఈ నెల ప్రభుత్వం లేట్ కావడానికి ప్రధానంగా ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ దీనికి వర్తిస్తుందా లేదంటే దీనికి ఏమో వర్తించదన్నమాట. యథావిధిగా కొనసాగుతుంది. ఆలస్యానికి కావడానికి ప్రధానంగా బడ్జెట్ లేకపోవడం అని ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే అందుతుందండి. అయితే కాస్త కూస్తా మనకు ఫిబ్రవరి మూడో వారం నుంచి మన ఖాతాలో అయితే డబ్బులు అనేది నాలుగు వేల పదహారు రూపాయలు ఆ డబ్బులు అనేది ఖాతాలో చేయూత పెన్షన్ కింద మార్చి డబ్బులు ఇవ్వబోతున్నారట. కొత్త పెన్షన్లు ఈ నెల ఇస్తారా ఇవ్వరనేది వెయిట్ చేస్తున్నారు కదా, రెండు మూడు రోజుల్లో ఇందుకు సంబంధించి అప్డేట్ అయితే రాబోతుందండి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు కూడా వ్యవసాయ కూలీలకు, ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులు మంది ఒంటరి మహిళలు ఉంటారు, వికలాంగులు, కరువు పని చేసే సామర్థ్యం ఉన్నవారు, పేరెక్కించుకున్నవారు డబ్బులు అనేది ఈ రోజు కూడా జమ అవుతున్నాయండి. ఒకసారి మీకు ఫోన్లో మెసేజ్లు కూడా వస్తాయి, చెక్ చేసుకోండి.